హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈరోజు ఒక వైరల్ అవుతున్న వీడియో గురించి అయితే నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే దాదాపు 2 డేస్ అయిందన్నమాట. అంటే మొన్న రాత్రి పెట్టాడు అతను. మొన్న రాత్రి నుంచి పొద్దునకి మహా అయితే ఒక 1000-1500 మంది మాత్రమే చూశారు. బట్ ఏంటంటే దాంట్లో ఏదో అప్డేట్ నిజంగా ఉందని కొంతమంది ఫౌండర్స్ అయితే ఆ వీడియోని షేర్ చేయడం ద్వారా 10,000 మంది పైగే ఆ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళడం జరిగింది. దాని ద్వారా నాకు చాలామంది అయితే పర్సనల్గా యూట్యూబ్లో కామెంట్స్ పెడుతున్నారు, టెలిగ్రామ్లో వీడియో షేర్ చేస్తున్నారు, పలానా ఇలా వీడియో వచ్చిందండి, ఎంతవరకు కరెక్ట్ అండి, మీరైతే కరెక్ట్గా చెప్పగలరని. అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్ప నేను ఏ పడితే చెప్పను. బట్ ఆయన కేవలం ఒక గూగుల్లో సెర్చ్ ఇంజిన్లో వచ్చిన దాన్ని బట్టి పట్టి చెప్పడం అనేది చాలా బాధాకరం అన్నమాట. అందుకే విత్ ప్రూఫ్తో ఆయన ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాడు అనేది చెప్తా, ఎందుకంటే ఆయన చెప్పలేదు కదా మనకి. కాబట్టి ఆయన చేసిన వీడియో 7 నిమిషాలైనా దాంట్లో చాలా రకాల మిస్టేక్స్ అయితే ఉన్నాయి. అఫీషియల్గా రానివి చెప్పడం వల్ల చాలామంది ఫౌండర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి నేను చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే అతను ఫౌండర్ కాదనేది ఎక్కడా కూడా ఆయన రివీల్ చేయలేదు. రెండోది ఏంటంటే ONPASSIVE అనేది ఆయనకి మెయిన్ టాపిక్ కాదు అసలు. ఎందుకంటే ఆయన దాదాపు ఒక 5-6 రకాల కాన్సెప్ట్లు అనేది అతని ఛానల్లో ఉన్నాయి. బట్ అలాంటి వాళ్ళు చెప్పినా సరే మన వాళ్ళు వింటారు, నేను మాత్రం వేరేది ఏదైనా చెప్తే మాత్రం బాధేస్తుంది అన్నమాట. ఓకే, మనం పక్కన పెట్టేద్దాం, మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. వాళ్ళ ఛానల్లో ఏంటి ఏంటి నేను ఎప్పుడు కూడా ఎవరి పేర్లు ఊర్లు చెప్పి వాళ్ళని ఇబ్బంది పరిచే పరిస్థితి కాదు. బట్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ రాంగ్ ఉన్నప్పుడు రాంగ్ అని చెప్పాలి, ఫౌండర్స్ కన్ఫ్యూజ్ అవ్వకుండా. దానికన్నా ముందు మనకైతే లండన్ నుంచి అహ్మదాబాద్ వస్తున్న ఫ్లైట్ అనేది అనుకోకుండా క్రాష్ అయ్యి కొంతమంది అయితే చనిపోవడం జరిగిందన్నమాట. వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎయిర్ ఇండియా ఫ్లైట్ మాట. రీసెంట్గా చెప్పాలని నేను కూడా ఎయిర్ ఇండియాలోనే మొన్న ముంబై వెళ్ళడం జరిగింది. ఫ్లైట్లో మా ఫ్రెండ్ నేను కలిపి ఒక ముగ్గురు వెళ్ళాము. మెయింటెనెన్స్ నిజంగానే సరిగ్గా లేదండి. మెయింటెనెన్స్ కంప్లైంట్ అయినా వాళ్ళు కూడా చెప్పారు. బాగా హెడేక్ కూడా వచ్చింది ఆ సౌండ్స్కి, ఓవర్గా షేక్ అయిపోతుంది, ఏదో ఏమంటారు దాన్ని, ఎద్దుల బండిలాగా డబా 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 అని షేక్ అయిపోతుంది. ఫ్లైట్ కింద ఉన్నప్పుడు షేక్ అయితే ఓకే, గాల్లోకి వెళ్ళాక కూడా షేక్ అవుతుందంటే మెయింటెనెన్స్ అనేవి సరిగ్గా లేదని అర్థం చేసుకోవాలి. అంతకుముందు నేను ఇండియాగో కూడా ఫ్లైట్ ఎక్కడం జరిగింది, అది చాలా స్మూత్గా అనిపించింది. బట్ మరి దీనివల్ల కంప్లైంట్ ఏంటంటే నాకు కూడా తెలియదు. ఫ్యూచర్లో వీళ్ళు కొద్దిగా మెరుగుపరుచుకుంటే బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది వ్యక్తులు వాళ్ళ మీద నమ్మకంతో ఫ్లైట్ ఎక్కుతారు, ఇలా చేయడం అనేది చాలా బాధాకరం అన్నమాట. ఓకే, టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఆయన చెప్పిన మాత్రం చెప్తున్నాను. ఇక్కడ నేను ఆయనకేం విరోధిని కాదు, ముందుగానే చెప్తున్నాను. ఆయన ఇబ్బంది పెట్టి నేను ఏదో ఎదగాలని కాదు. బట్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వ్యక్తి సరైన ఇన్ఫర్మేషన్ చెప్తే నేను అసలు మాట్లాడని అవసరం లేదండి. సరైన ఇన్ఫర్మేషన్ కాకుండా ఎక్కడ పడితే అక్కడ వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తే ఫౌండర్స్ ఇక్కడ బాధపడతారు, ఫౌండర్స్ ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. ఓకే, మనం అంటే 6 సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తున్న ఫౌండర్స్ అందరికీ గుడ్ న్యూస్ అంట. ఆయన చెప్పడం స్టార్టింగ్ ఈ పదం అయితే ఆయన వాడడం జరిగింది. 6 సంవత్సరాలు ఏంటంటే దాదాపు 2018లో కంపెనీ స్టార్ట్ అయింది. ఇప్పుడు 2025 ఆగస్ట్ వస్తే దాదాపు 8 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది అన్నమాట. 6 సంవత్సరాలు కాదు, 8 సంవత్సరాలు. అంటే ఇక్కడ ఫౌండర్కి అయితే ఖచ్చితంగా అన్నీ తెలుస్తాయి. ఫౌండర్ కాకపోతే ఏంటి, గూగుల్ని వాటిని నమ్ముకొని వాళ్ళైతే అప్డేట్స్ పరంగా చెప్తారు తప్ప అఫీషియల్గా అయితే వాళ్ళకి ఏమీ ఫౌండర్స్ గురించి కానీ మన ఎన్ని రకాలుగా మనం చేసి వచ్చాం ఇవన్నీ కూడా తెలియదు. ఓకే, కాబట్టి 6 సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్న ఫౌండర్స్కి గుడ్ న్యూస్ వస్తుంది అన్నట్టుగా ఆయన చెప్పాడు. అలాగే ఆయనకున్న అప్డేట్స్ ప్రకారం అని చెప్పాడు. అప్డేట్స్ ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పాల. ఓకే, ఇది కూడా మీరు గమనించాల్సి ఉంటుంది. ఆయనకున్న అప్డేట్స్ అంటే ఎక్కడి నుంచి వచ్చినాయి. ఓకే, ఇది వదిలేయండి. ఆన్ పేస్ అనేది ఆన్ ఫ్యూజన్గా మారిపోతుందంట. ఓకే, అన్నీ గుర్తుపెట్టుకుని నేను లాస్ట్లో మాట్లాడతాను. ఆయన చెప్పి నేను ముందు మాట్లాడుకుందాం, దాని తర్వాత లాస్ట్లో వీటి గురించి క్లారిటీ ఇస్తాను మీకు. అలాగే ఆన్ పేస్ అనేది అలాగే ఉంటుంది, బట్ ఏంటంటే పేరు మారి ఆన్ ఫ్యూజన్గా వస్తుంది. దాంట్లో ఉన్నవన్నీ కూడా ఇందులోకి వచ్చేస్తాయి. ఆల్రెడీ ఆన్ ఫ్యూజన్ అనేది రన్నింగ్లో ఉందంట. అంటే ఆన్ ఫ్యూజన్ అనేది రన్నింగ్లో ఉందంట. అది కూడా సంవత్సరంన్నర బట్టి ఇక్కడ దాని నుంచి దీనికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అంటే ఆన్ ఫ్యూజన్ నుంచి ఆన్ ఫ్యూజన్ కింద మన యొక్క ప్రొడక్ట్స్ కానివ్వండి, మన యొక్క డేటా కానివ్వండి, ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు సంవత్సరంన్నర నుంచి అంట. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది రెండోది మాట. అలాగే ఆన్ ఫ్యూజన్ ఆన్ ఫ్యూజన్గా రీసెట్ చేస్తున్నారని కూడా ఆయన చెప్పాడు. ఇక్కడ మనకి కొత్త సాఫ్ట్వేర్తో కూడిన కొత్త వెబ్సైట్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కొత్త సిగ్నేచర్ చేయాలి, NDA వస్తుంది, దాంతోపాటు KYC కూడా ఇంక్లూడింగ్ వస్తుంది అన్నట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఆన్ ఫ్యూజన్ అనేది ఇంగ్లాండ్లో అక్కడ రిలీజ్ చేస్తున్నారంట లీగల్గా, అక్కడ ఉన్న ఫౌండర్సే వాడచ్చంట. ఇక్కడ ఇది ఒక డౌట్ వచ్చింది, ఇంగ్లాండ్లో రిలీజ్ చేస్తున్న దాన్ని అక్కడ ఫౌండర్స్ కూడా వాడచ్చు అన్నారు. అంటే ఇండియాలో ఫౌండర్స్ వాడకూడదా అంటే చెప్పేది కొంచెం క్లారిటీగా చెప్తే నాకు అర్థమయ్యేది. ఆన్ ఫ్యూజన్ అనేది ఇంగ్లాండ్లో లీగల్గా అప్రూవల్ పొందింది కాబట్టి అక్కడ ఉన్న ఫౌండర్స్ వాడచ్చు అన్నట్టుగా ఆయన చెప్పాడు. కావాలంటే గమనించండి ఆయన వీడియో ఒకసారి మళ్ళీ, మీకు ఎవరైతే చూసారో వాళ్ళకి, అందుకే నేనేమి క్లూలు ఇవ్వట్లా మీకు. అలాగే ప్రజెంట్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో మీ ప్రొఫైలు మన ఆధార్ కార్డులకి సెట్ అవుతుంది లేదో మార్చుకోమని ఆయన చెప్పాడు. మంచిదే, ఎందుకంటే ఆధార్ పాన్లు ప్రొఫైల్ నేను తేడా ఉంటే మార్చుకుంటే మన కంపెనీ గురించి అని కాకపోయినా ఫ్యూచర్లో మనకి ఏదైనా లోన్స్ కావాలన్నా ఏం కావాలన్నా ఈజీగా ప్రొసీజర్ ఉంటుంది. ఇది మంచిదే. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా జీరో అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరు పెద్ద అకౌంట్లు తీసుకోమన్నాడు. ఇది ప్రజెంట్ కరెక్టా కాదనేది కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. అంటే ఎలాంటి అకౌంట్లు అంటే HDFC, ICICI లాంటివి తీసుకోమన్నారు. అలాగే 18 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా, అంటే 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు, సారీ 18 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్ కూడా, అంటే 16 ఏళ్ళు 15 ఇలా ఉన్న ప్రతి ఒక్కరు కూడా అంట ప్రొఫైల్ అనేది పేరు మార్చేసుకోమంటున్నారు. అంటే ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీదకి మార్చేసుకుంటే ఆటోమేటిక్గా అందులో కూడా మారిపోతుంది అన్నట్టుగా ఈయన చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. అలాగే ఇటువంటి అప్డేట్స్ వస్తున్నప్పుడు అంట వీటిని మనం యూట్యూబ్ వీడియోల ద్వారా, జూమ్ మీటింగుల ద్వారా ఫౌండర్ మెంబర్షిప్ని ఓపెన్ చేసుకొని చూడాలంట. అసలు మనకు ఓ ఫౌండర్స్ వెబ్సైట్ ఓపెన్ అవుతుందండి, OES open చేసి ఈకో సిస్టమ్ ఓపెన్ చేసుకొని చూడాలని కూడా ఆయన చెప్పాల. అంటే ఇక్కడ చూడండి, ఫౌండర్ కాని వ్యక్తి వచ్చి అప్డేట్ చెప్తే ఈ రకంగా బ్లండర్ మిస్టేక్స్ ఎక్కువ ఉంటాయి. మిస్టేక్స్ అంటే చాలా ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. అలాగే జూమ్ మీటింగ్లు యూట్యూబ్లో వచ్చే అన్నింటిని నమ్మాలి అంటున్నారు. ఏ జూమ్ మీటింగ్లు అఫీషియల్గా వచ్చాయా లేకపోతే ఎవరు చెప్పినా నమ్మచ్చా అనేది ఆయన చెప్పాల. రెండోది ఏంటంటే మీ యొక్క అప్లైనర్స్తో మీరు మాట్లాడుతూ ఉండండి రెగ్యులర్గా అన్నారు. అది కొంచెం బెటర్ విషయం, మంచి విషయం. ఇప్పుడు ఇది ఎంతవరకు కరెక్ట్, ఈయన చెప్పింది సబ్జెక్టు ఎంతవరకు కరెక్ట్, మీరు ఎందుకు రాంగ్ అంటున్నారని కూడా కొంతమంది అడగచ్చు. ఇక్కడ ఈయన ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు అని ఇప్పుడు నేను గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేశా. ఆన్ ఫ్యూజన్ అని చెక్ చేయగానే చూడండి ఇక్కడ హిస్టరీ వచ్చింది. ఆన్ ఫ్యూజన్ అనేది ఆన్ ప్యాసులో ఆన్ ఫ్యూజన్ అనేది పునఃప్రారంభిస్తున్నారు. అంటే ఆన్ ప్యాసు పేరు మీద ఏదైతే ఉందో సంస్థ దాన్ని ఆన్ ఫ్యూజన్ కింద పునఃప్రారంభిస్తున్నారు. ఆయన స్టార్టింగ్లో మాట్లాడిన పదం అదే, కావాలంటే చూసుకోండి. ఇక్కడ ఈ అప్డేట్ ఎవరు ఇచ్చారు? రికవరీ బోట్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చింది. రికవరీ బోట్ అనేది ఏ యూట్యూబ్ ఛానల్? మన ఆన్ ప్యాసుకి ఎగెనెస్ట్ ఛానల్ అది. ఇది గుర్తుపెట్టుకోండి మీరు, ఓకేనా? ఆన్ ప్యాసుకి ఎగెనెస్ట్ ఛానల్. అలాగే దీనికి సంబంధించి గతంలో దిలాన్ సార్ కూడా జనవరి నెలలో ఇచ్చారు. ఏ పేరు మీద వస్తే మనకేంటి, కంపెనీ రావడం ముఖ్యం. మన దిలాన్ సార్ కూడా ఆన్ ఫ్యూజన్ అనేది పక్కాగా అదే పేరు మీద వస్తుందని చెప్పాల, గుర్తుపెట్టుకోండి. మన గతంలో ఒకసారి ఓఎస్ ఓపెన్ చేసినప్పుడు ఓమెయిల్ కొడితే పనిచేయాలి, ఆన్ ఫ్యూజన్ అని చెప్పి ఒక పేరు పక్కన కనబడింది. మనం కూడా అప్పట్లో స్క్రీన్ షాట్లు ఇవన్నీ చూపించాం. బట్ ఈయన చెప్పినట్టు సంవత్సరంన్నర నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయింది అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకు హైదరాబాద్ ఆఫీస్ అనేది ఇష్యూ అయ్యి ఇంకా సంవత్సరం కూడా కంప్లీట్ అవ్వలేదు, ఓకేనా? సంవత్సరం కూడా మనకి ఇంకా కంప్లీట్ కాలేదన్నమాట. ఎందుకంటే దాదాపు మనం నవంబర్లో ఆఫీస్ అనేది క్లోజ్ చేయడం జరిగింది అఫీషియల్గా హైదరాబాద్లో ఆఫీసు. కాబట్టి ఈయన చెప్పింది ఏకంగా సంవత్సరంన్నర ముందు అంటున్నారు. సంవత్సరంన్నర ముందంటే అప్పట్లోనే కదండి మనకు ఓ కనెక్ట్ కానీ అవి కానీ మనం స్పెషల్గా వాడాము. అప్పట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు కదా. అలాంటప్పుడు ఆన్ ఫ్యూజన్ అనే పేరు తేవాలని ఎందుకు అనుకుంటారు వేస్తారు? ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఆన్ ఫ్యూజన్ అనే పేరు తేవాలనుకున్నా మనకు అఫీషియల్గా అన్నీ కూడా చెప్తారు. కానీ ఇక్కడ మన యాజ్ సార్ రీసెంట్ అప్డేట్స్లో ఏం చెప్పారు మనకి, ఏదైతే కొత్తది వస్తుందో, న్యూ చాప్టర్ ఏదైతే మనకు వస్తుందో అది ఆన్ ప్యాస్ 2.0 కాదు. అలాగే ఆన్ ప్యాస్కు దానికి ఎటువంటి రిలేషన్ లేదు. అందులో ఉన్న సిస్టమ్ కానీ ప్రొడక్ట్స్ కానీ ఏవైతే సర్వీసెస్ కానీ ఏవి కూడా ఉండవు, అన్నీ కూడా కొత్తగా ఉంటాయి. అది కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పారు, ఓకేనా? ఇది మీరు గమనించాలి. కాబట్టి ఒక గూగుల్లో ఏదో సెర్చ్ చేసి దాన్ని వచ్చిన ఇన్ఫర్మేషన్ నాకు అప్డేట్ వచ్చింది అని చెప్పి ఆయన వచ్చి చెప్పడం, మీరు దాన్ని నమ్మడంతో పాటు 10 మందికి షేర్ చేయడం ఎంత కూడా హడావిడి అండి. దానివల్ల ఎటువంటి యూజ్ ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం మొన్న కూడా నేను వీడియోలో చెప్పాను, ఆల్రెడీ రెడ్ సార్ కూడా చెప్పారు, ఆన్ ఫ్యూజన్ అనే పేరు మీద కూడా రాదు, వేరే కొత్త పేరు మీద వస్తుందని చెప్పారు. ఎందుకంటే మనకి రీసెంట్గా మనం ఇంకో పేరు కూడా వచ్చింది, సి అనే అక్షరంతో పేరు వచ్చింది. కాబట్టి వాళ్ళు ఇంకా ఏదనేది ఫిక్స్ అవ్వలేదండి. యాజ్ సార్ కూడా పలానా ఏ పేరు మీద కొత్త బిజినెస్ వస్తుందనేది ఫిక్స్ అవ్వలేదు. కానీ ఇక్కడ ఆన్ బేస్లో ఉన్న ప్రొడక్ట్స్ అని ఇంక్లూడింగ్ దీంట్లో మిక్స్ అయ్యి వస్తాయని కూడా చెప్పాల. కాబట్టి గమనించండి, ఇక్కడ ఎవరు డైలీ సబ్జెక్ట్ చెప్తున్నారు, ఏది రియల్ సబ్జెక్టు ఏది ఫేక్ సబ్జెక్టు గమనించాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ జీరో అకౌంట్లో పనిచేయమన్నట్టుగా ఆయన చెప్పాడు. అలాంటిది ఏమి ఉండదండి. మినిమం మనకి నెలకి భారీ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు మాత్రమే మనం పెద్ద అకౌంట్లు తీసుకోవాలి. అలాగే హెచ్డిఎఫ్సి కానివ్వండి, ఐసిఐసిఐ కానివ్వండి, నార్మల్ అకౌంట్స్ ఆయన చెప్పిన ప్రకారం సేవింగ్స్ అకౌంట్స్ అయితే పెద్దగా పనిచేయకపోవచ్చు. కాబట్టి తీసుకుంటే అప్పుడు మనం వేరే అకౌంట్ తీసుకోవాలి. ఓకేనా? సేవింగ్స్ అకౌంట్ కాకుండా కరెంట్ అకౌంట్ తీసుకోవాలి. అవన్నీ కూడా మనకి అమౌంట్లు స్టార్ట్ అయిన తర్వాత ఆలోచిద్దాం. కాబట్టి ఇప్పటికిప్పుడు మీరు బ్యాంకులు వెళ్ళిపోయి ఎవరో ఒక యూట్యూబర్ చెప్పాడు కదా అని చెప్పి మళ్ళీ జీరో అకౌంట్ని మళ్ళీ పెద్ద అకౌంట్లో మార్చుకుంటే నెలకి మినిమం 10,000 నుంచి 25,000 మినిమం బ్యాలెన్స్ ఉంచాలి దాంట్లో. అది గమనించండి. పైగా చాలా ఇంకా ట్యాక్సెస్ అయినా అయ్యని ఇవన్నీ అమౌంట్లు ఎక్కువ ఖర్చు చేస్తారు. ఈ పెద్ద బ్యాంకులు వచ్చే ప్రాబ్లం ఏంటంటే అమౌంట్లు ఎక్కువ ఖర్చు చేస్తారు. నాకు HDFC ఉంది, ICICI కూడా ఉంది. HDFC అయితే savings account, ICICI zero account. Zero account ఉన్నా సరే దానికి అన్నీ ఇస్తారు. క్రెడిట్ కార్డు కావాలంటే క్రెడిట్ కార్డు ఇస్తారు, నాకు చెక్ బుక్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారన్నమాట. అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా ఈజీగా జరుగుతాయి. కాబట్టి అటువంటి ప్రాబ్లం లేదు. అఫీషియల్గా మనకి అమౌంట్లు స్టార్ట్ అయిన తర్వాత అవసరమైతే అప్పుడు నేను చెప్తాను బ్యాంక్ అకౌంట్ మార్చుకోవాలా లేదా అనేది. అలాగే ప్రజెంట్ ఇప్పుడు మీరు OESలోకి వెళ్ళి 18 ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళకి, అంటే ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళకి పేరు మార్చుకోవాలంటే అది కూడా అవసరం లేదండి. ఎందుకంటే కొత్త వెబ్సైట్ వచ్చినప్పుడు కొత్తగా మనం రిజిస్టర్ చేసుకోవాలని యాజ్ సార్ చెప్పారు కదా, కొత్తగా NDA signature కూడా పెట్టాలి. అవన్నీ పెట్టకముందు అప్పుడు మనం ఆలోచించుకుంటే అప్పటికప్పుడు మనం మార్చుకుందాం. ఇప్పుడు మార్చుకుంటే మారిపోద్ది అంటే మనం గ్యారంటీగా చెప్పలేం. ఎందుకంటే ఆ సిస్టమ్ వేరు, ఈ సిస్టమ్ వేరు అనుకోండి, ఖచ్చితంగా దానివల్ల ఎటువంటి యూజ్ ఉండదు. కాబట్టి ఎవరో థర్డ్ పార్టీ పర్సన్ వచ్చి మనకు చెప్పగానే మనం టెన్షన్ పడిపోయి కంగారు పడిపోకూడదు. ఎందుకంటే చాలామంది నాకు పర్సనల్గా 720780 నెంబర్ కూడా ఫోన్ చేసి అడిగారు ఈ వీడియో గురించి. మ్యాక్సిమం నేను ఇలాంటివి చెప్పకూడదు అనుకుంటున్నా, ఫౌండర్స్ ఇబ్బంది పడే విషయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పాలండి. జస్ట్ ఆయన గూగుల్లో వచ్చిన దాన్ని తీసుకొచ్చేసి అప్డేట్ వచ్చేసింది, గుడ్ న్యూస్ వచ్చేసింది అని చెప్తే చాలామంది ఫౌండర్స్ పాపం అదే నిజం అనుకున్నారు. కానీ ప్రాక్టికల్గా మనకు ఒక్క దగ్గర నుంచి చిన్న క్లూ అయినా వచ్చిందా? రెడ్ రెఫరెన్స్ సార్ వీడియో నేను ఆల్రెడీ ఒక 2 months back దాని గురించి కూడా చెప్పా, Q&A సెక్షన్లో వచ్చింది, కావాలని చెక్ చేసుకోండి. రెడ్ రెఫరెన్స్ సార్ Q&A సెక్షన్లో ఉంటుంది, నా ఛానల్ తెలుగులో ఉంటాయి కదా, దాంట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఆన్ ఫ్యూజన్ అనే పేరు కూడా కన్ఫర్మ్ కాదు, ఆన్ ప్యాసివ్ అనే పేరు కూడా రాదు, వస్తే కొత్త పేరు మీద వస్తుంది, అది ఆన్ ప్యాసివ్కి దానికి లింక్ ఉండదు. ఓకేనా? సపరేట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే డబ్బులు పెట్టకుండా రిజిస్ట్రేషన్ ఉంటుందని చెప్పారు. కాబట్టి ఈయన బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి మార్చుకోమని చెప్పడము, పేర్లు మార్చుకోమని చెప్పడము, ఆన్ ఫ్యూజన్గా ఆల్రెడీ మనకి స్టార్ట్ అయిపోయిందని చెప్పడము, అలాగే ఇంగ్లాండ్లో లీగల్గా అప్రూవ్ అయిపోయిందని చెప్పడము, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? అఫీషియల్గా కానీ ఒక చిన్న, ఇప్పుడు నేను స్క్రీన్ షాట్ చూపించిన చిన్న స్క్రీన్ షాట్ అయినా అతను చూపించాడా? మరి ఎలా నమ్ముతారండి ఇవన్నీ? ఇలాంటివన్నీ నమ్మడము, మళ్ళీ నాకు ఫోన్లు చేయడము, నాకు మెసేజ్లు పెట్టడం, ఇవన్నీ టైం వేస్ట్ ప్రాసెస్. ఎవరైతే మీకు సబ్జెక్ట్ చెప్పారో కింద సూపర్ అన్న గుడ్ అన్న అని పెట్టకుండా ఎక్కడి నుంచి వచ్చిందన్న ఇన్ఫర్మేషన్ అడగండి. ఓకేనా? ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, గూగుల్ నుంచి వచ్చింది ఇది. గూగుల్లో కూడా గూగుల్ వాడు అఫీషియల్గా ఇచ్చాడంటే రికవరీ బోర్డ్ అనే ఒక ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్, వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పారు అంతే తప్ప గూగుల్ వాడు కూడా డైరెక్ట్గా చెప్పలా. ఇప్పుడు గమనించండి, ఏది రియల్ ఏది ఫేకు, ఎవరు సరైన ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఏదో మనకు తెలియని ఇన్ఫర్మేషన్ ఆయన ఏది ఇచ్చేసాడని చెప్పి దాన్ని ఓవర్ గ్రూప్లో షేర్ చేసేసి అడవాడు చేశారు. మనకు తెలియకుండా ఎందుకు ఉంటుందండి? ఒకరోజు తెలియకపోయినా రెండో రోజు నాకు తెలుస్తుంది కదా. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, ఆన్ ఫ్యూజన్ అనే ఎటువంటి వెబ్సైట్ లేదు ఇప్పుడు. జస్ట్ ఏంటంటే టాపిక్స్ వస్తున్నాయి అంతే తప్ప రికవరీ బోర్డుకి సంబంధించి వీడియోస్ వస్తున్నాయి తప్ప ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషను, అఫీషియల్ వెబ్సైట్ అనేది దానికి లేదు. ఇంకా వెబ్సైట్ లేని దాని గురించి అది కొత్తగా వచ్చేసింది, రన్ అయిపోయింది, మనందరం తొందరలో దానికి మారిపోతున్నాం, ఆన్ బేస్లో అనేది దీంట్లోకి వచ్చేస్తే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఇప్పుడు నేను చెప్పాను, ఒకవేళ అతను చూస్తే ప్రూఫ్స్ చూపించమనండి, ఎక్కడి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్, ఎక్కడి నుంచి వచ్చింది అఫీషియల్గా, దాని వెబ్సైట్ ఓపెన్ చేసి చూపించమనండి. అలాగే దానికి సంబంధించిన ఏదైనా డాక్యుమెంట్స్, అలా పలానా మారింది అని ఖచ్చితంగా డాక్యుమెంట్స్ ఏమైనా డాక్యుమెంట్స్ చూపించమనండి, మనం నమ్ముదాం. ఎందుకంటే అఫీషియల్గా మన ASHSIR నుంచో ఎల్సీ మెంబర్స్ నుంచో రాకుండా ఎవరు పడితే వాళ్ళు చెప్పేస్తే నమ్మే లెక్క అయితే ఇంకా మనం ఎందుకండి. ఎందుకంటే ఆయన ఒక కాన్సెప్ట్ కాదు, దాదాపు 7-8 రకాల కాన్సెప్ట్లు చేసుకున్నాడు. ఆయన యూట్యూబ్ ఛానల్లో నేను చూసినప్పుడు ONPASSIVE అనే పేరు పెడితేనే ఆయనకి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, మిగతా ఏ కూడా 1000 2000 వ్యూస్ కూడా రావట్లా. ప్రతి ఒక్కరు ONPASSIVE పేరు పెట్టుకుంటే వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నాయని మనతో ఆడుకుంటున్నారు తప్ప అఫీషియల్గా ఎవరు కూడా రీసెర్చ్ చేయట్లేదండి. మినిమం రీసెర్చ్ ఏం చేయాలి కదా. ఇప్పుడు ఆయన ఫౌండర్ కాదో తర్వాత విషయం, మినిమం రీసెర్చ్ చేయకుండా ఎలా చెప్తారండి ఇది కరెక్ట్ అని. కాబట్టి ఫౌండర్స్ గమనించండి, అది ఎక్కడ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదు అతను చెప్పినవన్నీ. అఫీషియల్గా వచ్చినప్పుడు మనం చెప్దాం, ఓకేనా.